ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారంలో శుక్రుడి యొక్క గ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి మంచి ధనలాభం కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. కుటుంబంలో మంచి మార్పులు రాగలవు. శుభకరమైనటువంటి ఆలోచన, వివాహ సంబంధాలు కుదరటం, మంచి ప్రవక్తగా ఉండటం, దైవికమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొనడం, సంఘంలో కీర్తి ప్రతిష్టలు కలిగి గౌరవ మర్యాదలు కలిగి తనకంటూ ఒక స్థానమానం ఏర్పరచుకునేటువంటి దిశగా ప్రయాణం చేయగలరు. ఆర్థికమైనటువంటి విషయాలు ఒక కొలిక్కి వస్తాయి. మీ యొక్క మనస్సంకల్పం నెరవేరుతుంది. ఈరోజు విద్యార్థులకు మంచి శుభప్రదమైనటువంటి రోజు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి చక్కని ఫలితాలు అనేటివి కలగగలవు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన, సఖ్యత వలన ఉన్నతమైనటువంటి ఒక ఉద్యోగ ప్రాప్తి, ఉన్నతమైన స్థానం కలిగించేటువంటి ఒక గ్రహస్థితి కలదు. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు అనేటివి రాగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగంల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Australia, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉన్నందున అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.